సూర్యా న్యూస్ కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి. నిరంతర వార్తా ప్రసారాలు. రోడ్డు భద్రత మాస ఉత్సవాల్లో భాగంగా ఈరోజు మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ షేక్ జిలానీ, కోదాడ పట్టణ CI Ramu, traffic SI Mallesh, SI Ranjith Reddy, SI Sheikh Saidulu ఆధ్వర్యంలో వాహనదారులు హెల్మెట్లు ధరించి బైక్ ర్యాలీ ఖమ్మం క్రాస్ రోడ్ నుంచి రంగా థియేటర్ చౌరస్తా వరకు బైక్ ర్యాలీజరిగింది. రోడ్డు భద్రతా నియమాలు ప్రతి ఒక్క వాహనదారుడు హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలని వారు సూచించారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
కోదాడ పోలీస్ స్టేషన్ నుంచి ఓకే సార్. కోదాడ పట్టణ ప్రజలందరికీ సూర్యాపేట జిల్లా పోలీస్ తరఫున మరియు కోదాడ పట్టణ పోలీస్ తరఫున అందరికీ నమస్కారం. ఈరోజు రోడ్డు భద్రతా వారోత్సవాల్లో భాగంగా కోదాడ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ గారితో పాటు కోదాడ పట్టణ పోలీసు, అదేవిధంగా rural police, Chilpur and Anantagiri police, traffic పోలీసుతో కలిసి కోదాడ పోలీస్ స్టేషన్ నుంచి ఖమ్మం ఎక్స్ రోడ్ మీదుగా రంగా థియేటర్ నుంచి బైక్ ర్యాలీ జరిగింది. దీనిలో ముఖ్యంగా ప్రజలందరికీ హెల్మెట్ మీద అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో హెల్మెట్ వాడాలా, వాడి తమ ప్రజలందరూ కూడా తమ ప్రాణాలను కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ముఖ్యంగా బైక్ ర్యాలీ చేశాము. దీనిలో పాల్గొన్న పోలీస్ సిబ్బందికి మరియు మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ గారికి అందరికీ కోదాడ పట్టణ పోలీస్ తరఫున ధన్యవాదాలు.
సూర్యాపేట జిల్లా రవాణా శాఖ మరియు పోలీసు శాఖ తరఫున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఈ మన పట్టణంలో హెల్మెట్ ర్యాలీ చేయడం జరిగింది. పోలీసు వారి ఆధ్వర్యంలో ప్లస్ రవాణా శాఖ వారి ఆధ్వర్యంలో ఈ హెల్మెట్ ర్యాలీని చేయడం జరిగింది. ఈ హెల్మెట్ ర్యాలీ వల్ల ప్రజలందరూ ఒక అవగాహన తెచ్చుకొని వారి యొక్క ప్రాణాలని కాపాడుకొని మంచిగా ఉంటారని, కొత్త సంవత్సరం అంతా మంచిగా వెళ్ళాలని, ఎటువంటి ప్రమాదాలు మన కోదాడ ఏరియాలో జరగకుండా ఉండాలని ఆకాంక్షిస్తూ thank you.